శ్రోతలందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. కథ ఆకాశానికో నక్షత్రం, రచన పద్మావతి రాంభక్త గారు. ఏమిటే వసుధా సంగతులు? సంగీత ఫోన్లో అడుగుతుంది. ఏముంటాయే సంగతులు, బోరు కొడుతుంది జీవితం, పిల్లలు, పని అంతా రొటీన్, విసుగ్గా ఉంది అన్నాను. అవునే, నీకేం హాయిగా సంపాదించే మొగుడు, మంచి అత్తగారు అన్నీ ఉన్నా నీకు జీవితం పాపం విసుగ్గానే ఉంటుందిలే అంది. నువ్వు అలాగే అంటావు, ఎప్పుడూ ఇల్లు ఒక జైలులాగా ఉంటుందే, అసలు స్వేచ్ఛ లేదు. అప్పుడప్పుడు కాదు కాదు, ఎప్పుడైనా ఒక్క పిసరు ఆలస్యంగా నిద్రలేస్తే చాలు మా అత్తగారు ముఖం అదోలో పెడతారు. పిల్లలకు 2 రోజులు సెలవులు కదా అని కాస్త ఆలస్యంగా లేవడం తప్పేనా అన్నాను. నేను మీ ఇంటికి వచ్చినప్పుడు చూశాను కదా, నువ్వంటే ఆవిడకు చాలా ఇష్టం, కానీ ఆ విషయం కూడా నువ్వు గుర్తించవు. ఆ మాత్రమైనా ఆవిడ తన అభిప్రాయం వ్యక్తం చేయకూడదా చెప్పు? అయినా ఆవిడ నోరు తెరిచి ఏమీ అనదుగా, నువ్వే ఆవిడ ముఖం చూసి ఊహించుకున్నావా ఏం? ఒకవేళ మీ అమ్మే అయినా ఎప్పుడైనా కోప్పడి బుద్ధి చెప్పదు అంది సంగీత అదోలా. కాదు, నాకు తెలుసు ఆవిడకు కొన్ని పద్ధతులు నచ్చవు. ఉదయం స్నానం చేయకుండా ఏదైనా తింటే ఆవిడకు ఇష్టముండదు తెలుసా? నచ్చని పని చేస్తే ఆవిడ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. ఆ విషయం అమ్మ అయితే నేనేం చేసినా ఏమీ అనదు అన్నాను విసుగ్గా. పాపం పాతకాలం వాళ్ళకి కొన్ని నచ్చవు, కానీ మనం కూడా ఆ నచ్చనివేవో చేయకుండా ఉంటే సరిపోతుందిగా. వాళ్ళను బాధ పెట్టే బదులు వాళ్ళకి నచ్చినట్టు ఉంటే ఏమవుతుంది? కొందరు ఎంత గోల చేస్తారో నీకు తెలీదు. మీ అత్తగారు చాలా సర్దుకుపోయే మనిషి, అయినా ఆవిడ పాతకాలం వాళ్ళలా తను చెప్పినట్టే ఉండాలన్న మొండి మనిషి కూడా కాదు. తక్కువగా మాట్లాడతారు ఆవిడ, మాటలు కూడా మృదువుగా ఉంటాయి. నేను చూశాను కనుకనే ఇంతలా చెప్తున్నాను అంది. ఏమిటి ఇవాళ ఆవిడ తరపున వకాల్తా పుచ్చుకున్నావు అన్నాను కినుకుగా. నేనేం వకాల్తా తీసుకోలేదు, నువ్వు బయట ప్రపంచం చూడక నీకే కష్టాలున్నట్టు ఊహించుకుంటున్నావు అంది. సరేలే, ఇంకేంటి విషయాలు విశేషాలు చెప్పు. నేను మాత్రం పిల్లలు, మొగుడు, అత్తగారు ఈ జంజాటం వదిలి కొన్నాళ్ళు పుట్టింటికి వెళ్ళి అమ్మ వండి పెడుతుంటే తిని నాన్న దగ్గర గారాలు పోయి హాయిగా రెస్ట్ తీసుకొని వద్దామనుకుంటున్నాను అన్నాను. మున్నట్టుండి సంగీత సైలెంట్ అయిపోయి మళ్ళీ ఫోన్ చేస్తానని పెట్టేసింది. సంగీత, నేను స్కూల్ చదువుల నుండి స్నేహితులం. నేను కొంచెం మంకుపట్టు పెంకితనం ఉన్నదాన్ని. అయితే అది ఆలోచన పరురాలే కాక బహు నెమ్మదస్తురాలు. అందుకే నాతో సర్దుకుపోతూ స్నేహం కొనసాగించింది. నాకు అన్నీ తెలుసు, కానీ గబగబా మాట విసిరేస్తాను. కానీ తర్వాత ఒక్కోసారి బాధపడతాను. అంత మాట దురుసు పనికిరాదు వసుధా, అవతల వారు బాధపడతారు. మనం తరువాత తెలుసుకుని ఒకసారి చెప్పేసిన మాట అలా వాళ్ళ మనసులో ఉండిపోతుంది అంటూ సంగీత నాకు చెప్తూ ఉంటుంది. కానీ నాకు పుట్టింట్లో బాగా గారాం ఎక్కువ. అమ్మా నాన్న నన్ను బాగా ముద్దుగా చూసుకునేవారు. వాళ్ళ ముద్దు వల్లే నేను ఇలా తయారయ్యానని సంగీత నన్ను దెప్పి పొడుస్తూ ఉంటుంది. అమ్మా నాన్నలతో కాస్త మృదువుగా మెలగమని హెచ్చరిస్తుంది. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. నేను ఏ సమయంలో ఏది అడిగినా అమ్మ ఓపిగ్గా నాకు చేసి పెడుతుంది. నాన్న కూడా నాకు కొండ మీద కోతి కావాలన్నా తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తారు. నేను కూడా వాళ్ళ దగ్గర బాగా గారాలు పోతూ ఉంటాను. గారాం తీర్చేవారుంటే ఎవరు మాత్రం గారాలు పోరు. ఇంకా చెప్పాలంటే నా పిల్లలకు నేను అంతలా చెయ్యను. పేచీ పెడితే విసుక్కుంటాను కూడా. నాకు అలా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది అడిగితే చెయ్యడం విసుగు, చిరాకే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే బద్ధకం. మా ఆయన నువ్వు మీ అమ్మా నాన్నలకు ఎలాగో నీ పిల్లలు నీకు అలాగే అంటూ ఉంటారు. నాకు మాత్రం పిల్లలంటే ఇష్టం ఉండదా ఏమిటి? కానీ అస్తమాను ఎలా చేసి పెట్టమంటారు అంటూ విసుక్కుంటాను. అప్పుడప్పుడు నేను ఏ వడియాలో వేయించనంటే వాళ్ళ నాయనమ్మను వేయించి పెట్టమంటారు. అప్పుడు నా వైపు అదోలా చూసి ఆవిడ వేయించి పెడతారు. 2 రోజుల తర్వాత సంగీత మళ్ళీ ఫోన్ చేసింది. ఏమిటి ఆ రోజు ఉన్నట్టుండి ఫోన్ పెట్టేశావు అని అడిగాను. ఏమీ లేదు, ఎందుకో ఉన్నట్టుండి మూడ్ ఆఫ్ అయింది అంది. అవునా, మాటల మధ్యన నేను పొరపాటుగా నిన్నేమైనా అన్నానా అడిగాను. లేదు లేదు, నాకే ఒక విషయం గుర్తుకు వచ్చి మనసు పాడైంది అంది. అవునా, ఏమిటది చెప్పు, నాకు తెలియని విషయం ఏముంది అన్నాను. జరిగిన విషయం నీకు చెబుదామనే ఆ రోజు ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే ఆ మాట ఎత్తడం ఎందుకని కాసేపు మాట్లాడాక చెప్పాలని అనుకున్నాను. ఈలోగా నా మూడ్ మారిపోయి పెట్టేశాను అంది. నా మాటలు విన్నాక నీకు ఏదైనా గుర్తుకు వచ్చిందా అన్నాను. అవును, నువ్వు మీ అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళి రెస్ట్ తీసుకుంటానన్నావు కదా, అది వినగానే నాకు మా నాన్న గుర్తుకు వచ్చి ఏడుపు తన్నుకొచ్చింది, అందుకే ఫోన్ పెట్టేశాను అంది. అవునా, ఏం మీ నాన్నగారికి ఒంట్లో బాగాలేదా అన్నాను ఆతృతగా. అటువైపు సంగీత నిశ్శబ్దమైపోయింది. సంగీత, ఏమైంది చెప్పు అన్నాను లాలనగా. కాసేపు చిన్నగా ఏడుపు శబ్దం వినిపించింది. ఆ తరువాత వసుధ, నాన్న నాకు ఇక లేరే అంది రుద్ధకంఠంతో. ఆ తరువాత మళ్ళీ తనే, నీకు తెలీదు కదా, అమ్మా నాన్న నన్ను ఎన్నిసార్లు ఇంటికి రమ్మని అడిగారో, కానీ నేను పనులంటూ తీరిక లేదంటూ వెళ్ళలేదు అంటూ మళ్ళీ ముక్కు పీల్చింది. ఇదంతా ఎప్పుడు జరిగింది అడిగాను. ఈ మధ్యనే ఒకసారి నేను పెడతానని అడిగితే మా ఆయన పంపలేదు, మరొకసారి నాకు కుదరలేదు. అలా నాన్న ఎన్నోసార్లు చూడాలని ఉంది రమ్మంటూ అడుగుతూనే ఉన్నారు. నేనే నిర్లక్ష్యం చేశాననిపిస్తుంది అంది బాధగా. ఊరుకో సంగీత, బాధపడకు అన్నాను ఓదార్పుగా.
అలా కాదు, చివరకు నేను తీరిక చేసుకుని బయలుదేరి వస్తున్నానని నాన్నకి ఫోన్ చేసి చెప్పాను. నాన్న నన్ను రిసీవ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కు బయలుదేరారు. కానీ అంటూ మళ్ళీ బోర్మంది. అయ్యో ఏమైంది అన్నాను. నాకు కూడా దాని ఏడుపు చూసి ఏడుపు వస్తుంది. వాళ్ళ నాన్నగారు నాకు కూడా బాగానే పరిచయం. నలుగురికి బాగా సహాయపడే మనిషిగా మంచి పేరుంది. నన్ను చూడగానే చక్కగా ప్రేమగా పలకరించేవారు. నేను రైలు దిగేసరికి ప్లాట్ఫామ్ మీద గోలగా ఉంది. జనం అటు ఇటు హడావిడిగా తిరుగుతూ ఒకచోట గుమిగూడుతున్నారు. నేను నాన్న కోసం అంతా పరికిస్తూ ఏమిటా అని ఉత్సుకతతో జనం చూస్తున్న వైపు వెళ్ళాను. అక్కడ నాన్న ప్లాట్ఫామ్ మీద పడి ఉన్నారు. నాకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అందరూ గుమికూడి చూస్తున్నది నాన్ననా అని నేను శిలాప్రతిమనై అలా ఉండిపోయాను. 2 నిమిషాలకు స్పృహలోకి వచ్చి నాకు తెలిసిన హాస్పిటల్ నంబర్కు హడావిడిగా ఫోన్ చేసి అంబులెన్స్ను పిలిచాను. కానీ హాస్పిటల్కు వెళ్ళాక తెలిసింది నాన్నకు ఎప్పుడో ప్రాణం పోయిందని. నాకు చివరి చూపు కూడా దక్కలేదు. అన్నిటికన్నా ఎక్కడ దుఃఖం వస్తుందంటే నన్ను చూడాలనే నాన్న చివరి కోరిక తీరకుండానే వెళ్ళిపోయారు. పాపిష్టిదాన్ని. ఒక్క వారం ముందు బయలుదేరినా నాన్నతో కొన్ని రోజులు గడిపి తృప్తి అయినా ఉండేది. నాకు వసుధ అమ్మా నాన్నలను పోగొట్టుకున్నాకనే వాళ్ళ విలువ అర్థమవుతుంది. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మనం చిన్నపిల్లలం, వాళ్ళు పోయాక మనం పెద్దవాళ్ళం. మనల్ని పిల్లలుగా వాళ్ళ తరువాత ఎవరు చూస్తారు, ఎవరు లాలిస్తారు చెప్పు అంది. అంత హఠాత్తుగా అలా ఎలా జరిగింది, చాలా షాకింగ్గా ఉంది అన్నాను. నాన్నకి అప్పుడప్పుడు ఛాతీలో నొప్పి వచ్చేదిట. కానీ ఏదో అరగక అలా పట్టేస్తుందని ఈనో తాగడమో లేదా మెడికల్ షాప్లో మాత్ర అడిగి తెచ్చి వేసుకోవడమో చేసేవారని నాన్న స్నేహితులు చెప్తే తెలిసింది. అక్కడికి వాళ్ళు డాక్టర్కి చూపించుకోమని పోరు పెట్టేవారట. ఈయనేమో నాకేమీ లేదు, నేను బాగానే ఉన్నాను, నా కూతురిని చూడాలనే బెంగ తప్ప నాకు ఏ రోగమూ లేదు అనేవారట. నేను వస్తున్నానని తెలిసి పళ్ళు స్వీట్లు అన్నీ కొనుక్కొని వచ్చి ఇల్లంతా నింపేశారట. అందరికీ ఫోన్లు చేసి నా కూతురు చాలా కాలానికి వస్తుందని చెప్పారట. తెగ సంబరపడిపోతూ నన్ను రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకెళదామని వచ్చారు. పాపం, ఇంతలోనే నేను రైలు దిగక మునిపే హార్ట్ అటాక్ వచ్చి నిల్చున్న మనిషి నిలుచున్నట్టే కుప్ప కూలిపోయారని అక్కడ ఉండి చూసిన వారు చెప్పారు. నేను ఎంత దురదృష్టవంతురాలినో చూడు అంది. విన్న నాకే ఇంత బాధగా ఉంది, ఇక నీకు ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను అన్నాను. వసుధా, ఒక మాట చెప్తాను వింటావా అంది. చెప్పు అన్నాను. మనకి వయసు పెరుగుతున్నప్పుడు మనల్ని కన్నవాళ్లకి కూడా వయసు పెరుగుతుందని మనం గుర్తించాలి. పసివాళ్లమైన మనల్ని కష్టపడి వాళ్ళ సుఖాలను వదులుకొని మరీ పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నల్ని మనం జాగ్రత్తగా మనకు వీలైనంతలో చూసుకోవాలి.
రెండవ బాల్యం అంటారు చూడు, ఆ దశ వాళ్ళది. వాళ్ళ చిన్న చిన్న కోరికలు మనం తీర్చాలి కదా, ఏమంటావు? వాళ్ళు పాపం ఏదీ నోరు తెరిచి అడగరు, మనమే తెలుసుకొని చెయ్యాలి అంది. తను విడమరిచి చెప్పకపోయినా సంగీత చెప్పింది నాకు బాగా అర్థమైంది. నాలో ఒక అంతర్మదనం మొదలైంది. ఎన్నిసార్లు పుట్టింటికి వెళ్ళినా అన్నీ మంచం దగ్గరకు రప్పించుకుంటూ గారాల పోతాను. అమ్మ అడిగడిగి మరీ నాకు కావలసినవన్నీ వండి పెడుతుంది. నేను కూడా నాకు అది తినాలనుంది, ఇది తినాలనుంది అని చేయించుకొని తింటాను. నాన్న బయట నుండి నాకు ఇష్టమైన స్వీట్లు అవి తెస్తారు. నేను ఏది అడిగితే అది ఎంత మండుటెండలో అయినా వెళ్ళి తెస్తారు. అమ్మ అయితే నాకు నచ్చినవన్నీ చేయడానికి వంటింట్లోనే మగ్గిపోతుంది. విశ్రాంతి ఎరుగని పనిచక్రమై తిరుగుతూనే ఉంటుంది. మధ్య మధ్యలో కూరలో ఉప్పు తగినంత పడలేదనో, మరొక దాంట్లో కాస్త కారం ఎక్కువైందనో వంకలు పెడితే నాకు నచ్చినట్టు చేయలేకపోయానే అని గిలగిలలాడిపోయేది తప్ప ఏనాడు విసుక్కోలేదు. నేను మాత్రం నా పిల్లల్ని తెగ విసుక్కుంటాను. మరి అమ్మ వాళ్ళు అలా విసుక్కోరెందుకు? నన్ను నేను బాధపడతాననే కదా. అంత సహనము, అంత ఓపిక ఆ వయసులో వాళ్ళకెక్కడిది? వాళ్ళకి శక్తి తగ్గుతూ వస్తుంది కదా. నేను ఎన్నాళ్లుగా వెడుతున్నాను వాళ్ళ దగ్గరికి, వాళ్ళు సేవలు చేస్తూనే ఉన్నారు. నేను దర్జాగా ఆ సేవలు నా హక్కుగా అనుకుంటూ అనుభవిస్తూనే ఉన్నాను. ఈ విషయం ఇన్నాళ్ళు నాకెందుకు తట్టలేదు? నేను మారాలి, వాళ్ళకి నేను కూడా ఏదైనా చేస్తూ ఉండాలి. ఎన్నాళ్ళు ఉంటారు వాళ్ళు? ఇప్పటికే వయసు మీద పడి ఉన్నారు. వాళ్ళున్నన్ని రోజులు అపురూపంగా చూసుకోవాలి, ఆనందంగా ఉంచాలి. నా మనసులో ఇదంతా ఆలోచించుకున్నాక నాకు కర్తవ్యం బోధపడింది. గబగబా ఫోన్ తీసి డైల్ చేశాను. చెప్పరా తల్లి, ఏంటి సంగతులు? నువ్వు బాగున్నావు కదమ్మా అడిగారు నాన్న. నేను బాగున్నాను, కానీ అమ్మ ఫోన్ తీయలేదేమిటి? 2-3 సార్లు చేశాను. ఇక ఇదిగో నీకు చేశాను నాన్న, మీరిద్దరూ ఎలా ఉన్నారు అడిగాను. మేం బాగున్నాం అమ్మా, నేను బయటకు వచ్చాం. అమ్మ సంచి ఆ పక్కన పెట్టి వెళ్ళింది, ఫోను అందులో ఉండిపోయి ఉన్నట్టుంది అన్నారు. ఎక్కడకు వెళ్ళారు నాన్న అడిగాను. అబ్బే ఎక్కడికి లేదమ్మా, అమ్మకి ఒంట్లో కాస్త నలతగా ఉంటేను డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాను, నువ్వేమీ కంగారు పడకు, అంతా బాగానే ఉంది అంటూ నవ్వారు. అలాగే నాన్న, జాగ్రత్త, నేను వద్దామనుకుంటున్నాను, అందుకే ఫోన్ చేశాను అన్నాను. అవునా, అంతకన్నానా? నీకు నచ్చిన పని అమ్మని చేసి పెట్టమని చెప్తాను. నేను ఇదిగో ఇంటికి వెళ్లే దారిలో నీకు ఇష్టమైన స్వీట్లు అవి కొంటానులే అన్నారు నాన్న తెగ సంబరపడిపోతూ. వద్దు నాన్న, నువ్వేమి కొనకు, అంత హడావిడి పడకండి, అమ్మని కూడా కంగారు పెట్టకు, అసలే ఒంట్లో బాగాలేదు కదా అంటూ కాసేపు జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాను.
నేను మరునాడు సామాన్లన్నీ సిద్ధం చేసుకుని పుట్టింటికి బయలుదేరాను. అత్తగారు ఎప్పట్లాగే పిల్లల్ని చూస్తానన్నారు కనుక వాళ్ళని ఆవిడ దగ్గర వదిలి బయలుదేరాను. వెళ్ళొస్తాను అత్తయ్య గారు అంటూ మృదువుగా ఆవిడకి చెప్పి మరీ బయలుదేరుతుంటే ఆవిడ నా ముఖం వైపు వింతగా చూశారు. బహుశా అంత నెమ్మదిగా నేను ఆవిడతో మాట్లాడడం ఇదే మొదటిసారేమో. అమ్మ దగ్గరకు వెళ్ళాక టెస్ట్ రిపోర్ట్లు అన్నీ అడిగి చూసి ఏమీ పర్వాలేదని తెలుసుకున్నాక ఊపిరి పీల్చుకున్నాను. నేను చెప్పాలా ఏమీ లేదని ఊరికే నీరసంగా ఉంది అంటే వినలేదు. నాన్న బలవంతంగా హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఖర్చు దండగా. ఆ డబ్బులుంటే పిల్లలకి ఏమైనా కొనడానికి పనికొచ్చేవి కదా అంటూ మాట్లాడేస్తుంది అమ్మ. నాన్న చిరునవ్వుతో వింటున్నారు. అమ్మ వంటింట్లోకి నాన్న వీధిలోకి కదులుతుంటే, మీరు నాకు ఏమీ చేయడానికి వీల్లేదు, ఈసారి నేనే మీకు అన్నీ చేసి పెడతాను అన్నాను. అదేమిటి వసు, పాపం నువ్వు రెస్ట్ తీసుకో అంటూ ఇద్దరు ఏదో అనబోతుంటే ఆపేసి, లేదు నేను చెప్పినట్టు వినాల్సిందే అన్నాను గట్టిగా. వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకొని నా ముఖం వైపు వింతగా చూశారు. నేను వంటింట్లోకి జొరబడి వాళ్ళకి ఇష్టమైనవన్నీ కమ్మగా వండి పెట్టాను. మా ఇంటి దగ్గరున్న షాప్లో నుంచి నేను కొని తెచ్చిన స్పెషల్ స్వీట్లు అవి చూసి నాన్న తెగ సంబరపడిపోయారు. పోనీ కూరలైనా తరిగి ఇస్తానని అమ్మ ఒకటే గొడవ. నాన్న బయటకు వెళ్ళి ఏదైనా తెస్తానని ఒకటే మారాం. కానీ నేను వింటేగా వాళ్ళని కూర్చున్న చోటు నుండి కదలనివ్వకుండా అన్నీ అందించాను. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, నాకు వాళ్ళు చేసినప్పటికన్నా 1000 రెట్లు ఆనందంగా తృప్తిగా అనిపించింది. ఇక ఎప్పటికప్పుడు నా వీలు చూసుకొని వస్తూ పోతూ వాళ్ళని భద్రంగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాను. వీళ్లనేనా, మా అత్తగారితో కూడా నా ప్రవర్తన మార్చుకుని ఆవిడతోనూ ప్రేమగా మెలగాలని నిశ్చయించుకున్నాను. సంగీతకి ఫోన్ చేసి thanks చెప్పుకోవాలి అసలు. కానీ పాపం వాళ్ళ నాన్నకి సంబంధించిన విషాదం గుర్తొస్తే మాత్రం నా మనసంతా చేదుగా అయిపోతుంది. కానీ సకాలంలో సంగీత నా కళ్ళు తెరిపించడం వల్లనే నన్ను కన్నవాళ్లకి నేను ఏదో చేయగలుగుతున్నాను. వాళ్ళ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది కానీ నాకు ఇన్నాళ్లకు కాస్తైనా దాన్ని తీర్చుకోవాలన్న జ్ఞానం కలిగింది కదా, అదే నాకు సంతోషం. చీకటి చీకటి వెలుగుల గమనాలను, తుఫానులను ఇంకా ఎన్నింటినో అనుభవించి అలిసిపోయిన ఆకాశమంటి అమ్మా నాన్నలకు ఒక చిన్న నక్షత్రాన్ని బహుకరిస్తే ఎంత ఆనందం, ఆ ముఖాల్లో ఎంత వెన్నెల. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.